Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. అంతరిక్షంలోనే విద్యుత్తు తయారు చేస్తే అది నేరుగా అక్కడి నుంచే భూమికి సరఫరా అయితే ఇదేదో ఫిక్షన్ స్టోరీలా అనిపిస్తున్నప్పటికీ జపాన్ ఇలాంటి ప్రయత్నానికి సిద్ధమైంది. ఇంతకీ ఈ ప్రయోగం పేరేంటో తెలుసా? ఓహిసామా అంటే జపాన్ భాషలో సూర్యుడని అర్థం. పేరుకు తగ్గట్లుగానే ఇది సౌరశక్తి సాయంతో విద్యుత్తును తయారు చేస్తుంది. ఒక చిన్న ఉపగ్రహం సౌర ఫలకంతో దీన్ని సుసాధ్యం చేయనున్నారు. ఇందుకోసం త్వరలోనే 2 చదరపు మీటర్ల సౌర ఫలకంతో కూడిన 180 కిలోల బరువైన ఉపగ్రహాన్ని దిగువ భూకక్షలోకి ప్రయోగించాలని భావిస్తున్నారు. అయితే ఈ సౌర ఫలకం సౌరశక్తిని సంగ్రహించి ఉపగ్రహాల్లోని బ్యాటరీని ఛార్జ్ చేస్తుంది. ఇది అంత ఎత్తు నుంచి 1 కిలోవాట్ విద్యుత్తును భూమి మీదకు సరఫరా చేస్తుంది. ఇక విద్యుత్ తయారీ సంగతి సరే, అది భూమి మీదకి ఎలా సరఫరా అవుతుంది? అక్కడి నుంచి తీగలను వేయటం సాధ్యం కాదు కదా అంటారా? ఇదేగా మీ సందేహం. మామూలు సౌర ఫలకాలు శక్తిని విద్యుత్తు రూపంలోకి మారుస్తాయి, దాన్ని తీగల ద్వారా సరఫరా చేస్తాయి. కానీ ఇది అంతరిక్షం నుంచి సాధ్యం కాదు. అక్కడి నుంచి తీగలు వేయటం అసాధ్యం. అక్కడే జపాన్ శాస్త్రవేత్తలు వినూత్నంగా ఆలోచించారు. వీళ్లు పంపించే ఉపగ్రహం విద్యుత్తును మైక్రోవేవ్స్గా మారుస్తుంది. దాన్ని శక్తిపుంజం రూపంలో వైర్లెస్గా కిందికి పంపిస్తుంది. భూమి మీద ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన యాంటెనాలు దాన్ని ఒడిసి పట్టుకుంటాయి. ఇప్పటికే చిన్న చిన్న యాంటెనాలతోనే ప్రయత్నాలు చేస్తున్నారు. సువా అనే ప్రాంతంలో 600 చదరపు మీటర్ల విస్తీర్ణంలో 13 రిసీవర్లను ఏర్పాటు చేసి విద్యుత్తును సంగ్రహించాలని చూస్తున్నారు అక్కడి సైంటిస్టులు. ఇక ఈ ప్రయోగం కానీ సక్సెస్ అయిందా, టీవీ యాంటెనాల మాదిరిగా ఇళ్ల మీద విద్యుత్ యాంటెనాలు వెలిసినా ఆశ్చర్యపోనవసరం లేదు మరి.